నేనూనీలాంటివాడినే కథ. రచన JeediguntaSrinivasaRao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కుండపోతగా వర్షం కురుస్తోంది. రోడ్లు నీళ్లతో ఎక్కడికక్కడ నిండిపోవడంతో వెహికల్స్ మెల్లగా కదులుతున్నాయి. ఆదివారం బేరం బాగా ఉంటుంది అని అన్ని రకాల కూరగాయలు బండి మీద నింపుకొని ఉదయం కాలనీ చౌరస్తా దగ్గర పెట్టుకుని నించున్నాడు రాములు. చాలీ చాలని సంపాదన, గంపెడు సంసారం. ఇంతకంటే పెద్ద వ్యాపారం చేయడానికి చేతిలో సరిపడా సొమ్ము లేకపోవడం, ఈ బ్రతుకు ఇంతే అనుకుంటూ బేరం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. పాలకూర ఎన్ని కట్టలిస్తున్నావు అంటూ స్కూటర్ మీద వచ్చిన అమ్మాయి అడిగింది. 20 రూపాయలకి 3 కట్టలు మేడం అన్నాడు. 5 ఇస్తావా అని అడిగింది. అమ్మా, వానాకాలం ఆకుకూరలు రావడం లేదమ్మా, 4 తీసుకోండి అన్నాడు రాములు. ఎండాకాలం ఎండలని, వానాకాలం వానలని ఎప్పుడూ ఏదో ఒకటి చెప్పి దోచుకోవడమే తప్ప ఎప్పుడైనా నిజాయితీగా ఇచ్చారా అంది. అమ్మా, ఒక కట్ట తేడాలో మిమ్మల్ని దోచి మేం బాగుపడేది ఏముంది, 4 కంటే ఇవ్వలేను అన్నాడు. స్కూటర్ స్టార్ట్ చేసి అక్కర్లేదులే అంటూ ఉండగా, అమ్మా ఆకలిగా ఉంది, ధర్మం చేయి తల్లి అంటూ భిక్షగాడు చేయి చాచాడు. పర్సులో నుంచి 10 రూపాయలు తీసి వాడి చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. ఛీ, చివరికి మా బతుకు భిక్షగాడి కంటే హీనమైపోయింది. నా దగ్గర బేరమాడింది, అక్కడ 10 రూపాయలు దానం చేసింది. ఏమనుకోవాలి అనుకున్నాడు. అన్నా టీ కావాలా అంటూ టీ అమ్మే కుర్రాడు ఫ్లాస్కు బండి మీద పెట్టాడు. వద్దులే, బోణీ కాలేదు, చేతిలో పైసా లేదు అన్నాడు రాములు. 10 ఏళ్ల ఆ కుర్రాడు ఒక్కసారి అతని వంక చూసి గ్లాసులో టీ పోసి, తాగన్నా, నేను నీలాంటి వాడినే, డబ్బులు రేపిద్దువు అన్నాడు. వద్దురా, అన్ని టీలు అమ్మితే నీకు 10 రూపాయలు మిగలవు, మీ ఇంట్లో ఏం చెప్తావు అన్నాడు రాములు. అయితే ఆ 10 రూపాయలకి పాలకూర ఇవ్వన్నా, నీకు నేను టీ ఊరికే ఇచ్చినట్లు కాదు, నువ్వు నాకు పాలకూర ఊరికే ఇచ్చినట్లు కాదు అన్నాడు నవ్వుతూ. సరే, చదువుకోక ఈ టీ అమ్ముకోవడం ఎందుకురా అన్నాడు టీ గ్లాస్ చేతిలోకి తీసుకుంటూ. మా నాన్న మా అమ్మని మోసం చేసి వెళ్ళిపోయాడు. దిక్కులేక మా అమ్మ క్రాస్ రోడ్డు దగ్గర ముష్టి అడిగి తింటానికి డబ్బులు తెస్తుంది. నేను ముష్టిలేక హోటల్ సార్ దగ్గర మాట్లాడుకుని టీ అమ్ముతున్నాను. ఈరోజు అమ్మతో చెప్పి ఆకుకూర వండించుకుంటా అన్నాడు.
టీ గ్లాసును కుర్రాడికిచ్చి ఒక 10 కట్టలు తీసి కవర్లో పెట్టి తీసుకుని వెళ్ళి అమ్మకివ్వు అన్నాడు. ఎప్పుడైనా కూరలు కొంటే కదా ఆ పిల్లాడికి తెలిసేది తను ఇచ్చిన టీకి అన్ని పాలకూర కట్టలు రావు అని. సాయంత్రం 4 అయ్యేసరికి 200 వచ్చింది. దానిలో బండి రోడ్డు పక్కన పెట్టినందుకు 20 రూపాయలు ఇచ్చుకోవలసి వచ్చింది. ఉదయమే బయలుదేరడంతో టిఫిన్కి 40 రూపాయలు. ఇహ మిగిలింది నష్టం. వాన కొద్దిగా ఆగడంతో ఇంటికి చేరడం మంచిది అనుకుని బండి తోసుకుంటూ బయలుదేరాడు. ఇంట్లో ఇల్లాలు ఏమైనా కూడు వండితే 4 మెతుకులు తిని పడుకోవాలి. వానకి తడవడం వల్ల ఒళ్ళు నొప్పిగా ఉంది అనుకున్నాడు. ఎదురుగా వస్తున్న ఆవును చూసి మిగిలిన ఆకుకూరలు దాని నోటికి అందించి దండం పెట్టుకుని బండిని భారంగా తోస్తున్నాడు. ఏయ్, బుద్ధుందా లేదా? అసలే ట్రాఫిక్ జామ్తో చస్తూ ఉంటే నీ బండి వేసుకుని రోడ్డు మధ్యలోకి ఎందుకు వచ్చావు? బండిని సైడ్కి లాగు అంటూ కర్రతో బండి మీద కొట్టాడు ట్రాఫిక్ పోలీసు. మొహం మీద టొమాటో రసం పడింది రాములకి. అయ్యా, రోడ్డు దాటి అటువైపు వెళ్ళాలి, కొద్దిగా ఓపిక పట్టండి అంటూ తోపుడు బండిని బలంగా తోస్తున్నాడు. నడిచి వెళ్లే వాళ్లలో ఒక్కడికి కూడా సహాయం చేద్దాం అనిపించకపోవడం విచిత్రం అనిపించలేదు. కాలం అంతే. అంతలో అప్పటి వరకు బరువుగా ఉన్న బండి తేలిగ్గా ముందుకు కదలడంతో పక్కకి చూశాడు. ఉదయం టీ అమ్మిన అబ్బాయి, ఇంకో స్త్రీ బండిని తోస్తూ రోడ్డు దాటించారు. టీ అమ్మేసి నాకోసమే వచ్చినట్లు వచ్చావురా కొడుకా అన్నాడు రాములు. మనం మనం ఒకటేగా అన్నా, మా అమ్మ ఈ చౌరస్తాలోనే అని ఆగిపోయాడు. బండిని ఒక చెట్టు దగ్గర ఆపి, నువ్వే నయం తల్లి, చిన్న వ్యాపారం చేసుకునే వాళ్లకు విలువే లేదు. చూశావుగా ఆ ట్రాఫిక్ పోలీసు ఎలా పిలిచాడో నన్ను. అంటే మనకి గౌరవం అక్కర్లేదు అని ఎలా పిలిచినా తల వంచుకుని పోతాం కదా అన్నాడు. తప్పదన్నా, మనం ఇలాగే బతకాలి అని దేవుడు మన నుదుటిన రాశాడు అంది. అవునక్క, నువ్వు ఇలా అందర్నీ డబ్బులు అడిగేదానికంటే నాలుగిళ్లలో పనిచేయడం మంచిది కదా అన్నాడు రాములు. నా వయస్సు ఒక విధంగా నాకు నష్టం, ఒక విధంగా లాభం. ఇళ్లలో పనికి నా వయస్సు అడ్డంకి. అడుక్కుంటున్నప్పుడు నా వయస్సును చూసి సొంగ కార్చుకుంటూ డబ్బులు వేస్తున్నారు అంది. అయినా నేను స్వచ్ఛంగా బతుకుతున్నాను నమ్మన్నా అంది. సరే, నీ పేరేమిట్రా అబ్బాయి అని అడిగాడు. నా పేరు నేనే మర్చిపోయాను, అందరూ ఏ ఛాయ్ ఇట్రా అని పిలవడమే అన్నాడు.
ఆడి పేరు రాజు, కాని ఇలా బతుకుతున్నాడు అంది తల్లి. సరే అక్క, మన బాధలు తీరేవి కావు, ఇదిగో ఈ టమాటాలు ఉంచుకో అని కొన్ని టమాటాలు ఇచ్చి బండి తోసుకుంటూ ముందుకు నడిచాడు. యథాప్రకారం మర్నాడు బండి తీసుకుని వెళ్ళి తన స్థానంలో బండి పెట్టుకుని ఎదురుగా ఇంకో కూరగాయల బండి ఉండడంతో అతని దగ్గరికి వెళ్ళి, చూడు, నాకే బేరాలు లేక ఇబ్బంది పడుతున్నాను, నువ్వు నా బండికి ఎదురుగా నీ బండి పెడితే ఎలా అన్నాడు. ఆ బండి అతను, ఎవరి బేరం వాళ్ళది, ఈ రోడ్డు మీ తాత వేయించింది కాదుగా అన్నాడు పొగరుగా. అతనితో మాట్లాడలేక తన బండి దగ్గర నుంచుని కూరగాయలు చక్కగా సర్దడం మొదలుపెట్టాడు. ఈరోజు బేరం బాగానే ఉంది అనుకుంటూ ఉండగా ట్రాఫిక్ అతను వచ్చి, కొద్దిగా పచ్చిమిర్చి కరేపాకు ఇవ్వు, వాడెవడు నీకు పోటీగా బండి పెట్టాడు అన్నాడు. సరేలే, సాయంత్రంలోపు వాడి బండిని పోలీస్ స్టేషన్లో పెట్టిస్తా అంటూ వెళ్ళిపోయాడు. అన్నట్లుగానే సాయంత్రం పోలీస్ వ్యాన్ వచ్చి రోడ్డుకు రెండు సైడ్లు మీ బండేమిటి అంటూ కొత్తగా పెట్టిన బండిని ట్రక్లోకి ఎక్కించబోయాడు. జాలి వేసి, అన్నా పోనీలే అన్నా, వాడు బతకాలి కదా, వదిలేయ్, నేనే నా బండిని పక్కవీధిలో పెట్టుకుంటా అన్నాడు పోలీసుతో. రాములు, మరీ ఇంత మంచితనమైతే ఎలా, సర్లే ఇద్దరూ కొట్టాడుకోకుండా వ్యాపారం చేసుకోండి అని వెళ్ళిపోయాడు పోలీసు. ఇహ ఈ రోజుకి అమ్మింది చాలు అనుకుంటూ బండిని ఇంటివైపుకి తిప్పాడు. ఇంతలో ఛాయ్ కుర్రాడు ఫ్లాస్క్తో ఎదురై, అన్నా ఒకసారి నువ్వు మా హోటల్ యజమానిని కలవాలి అన్నాడు. ఎందుకురా, ఏమైనా తప్పు జరిగిందా అన్నాడు రాములు. లేదన్నా, మా హోటల్కి ఎంత లేదన్నా 1000 రూపాయల కూరగాయలు అవసరం పడతాయి. నేను మా యజమానికి నీ విషయం చెప్పి ఒప్పించాను. నువ్వు రోజు మా హోటల్కి కావాల్సిన కూరగాయలు సప్లై చేయాలి. ఆ తర్వాత నీ బండి నీ ఇష్టం అన్నాడు. ఎందుకురా నీకు నా మీద ఇంత అభిమానం? అయినా అంత పెట్టుబడి ఎక్కడి నుంచి పెట్టాలరా అన్నాడు రాముడు. అది కూడా మా యజమానిని అడుగుదాం, ముందు నువ్వొచ్చి మాట్లాడు అని హోటల్ యజమాని దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. హోటల్ యజమాని కుమార్ రాముడికి చెప్పాడు, రోజూ ఉదయం 6 గంటలకల్లా వంట మాస్టర్ ఇచ్చిన లిస్ట్ ప్రకారం తాజా కూరగాయలు సప్లై చేయాలి. పేమెంట్ సాయంత్రం 6 గంటలకు ఇచ్చేస్తాం. వారం రోజులు సప్లై చేయాలి అన్నాడు. రోజూ సాయంత్రం భోజనం ఫ్రీగా చేయొచ్చు, ఉదయం టిఫిన్ ఫ్రీగా తినొచ్చు అన్నాడు. రేపట్నుంచి సప్లై మొదలు పెట్టమన్నాడు. నిజాయితీ ముఖ్యం అని మరీ మరీ చెప్పాడు. సాయంత్రం ఇచ్చిన కూరగాయల జాబితా చూసి మహా సంతోషపడ్డాడు రాములు. ఇహ నుంచి 2 బళ్ల సరుకులు తేవలసిందే అనుకున్నాడు.
అప్పుడే ఫ్లాస్క్తో వచ్చిన టీ కుర్రాణ్ణి కౌగిలించుకొని, నీ సహాయం మర్చిపోలేనురా అన్నాడు. దాందేముంది అన్నా, మనకి డబ్బున్న వాళ్ళు సహాయం చేయరు, మన కష్టం మీద పైకి రావాలి. మనం మనం ఒకటే అన్నా, అది మర్చిపోకుండా మనం ఎదిగినా మన వాళ్ళకి సహాయం చేస్తే చాలు అన్నాడు. త్వరలోనే రాములు కూరగాయల షాప్ పెట్టాడు. టీ కుర్రాడు సర్వర్ అయ్యాడు. వాళ్ళ అమ్మ అడుక్కోవడం మానేసి హోటల్లో పనికి కుదిరింది. కష్టం తర్వాత సుఖం ఉంటుంది. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManTeluguKathalu.com visit చేయండి. Thank you.